టు ఎన్ఎస్ న్యూస్ నేను సుమా ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్ సిరిసిల్ల ప్రాంతం చేనేత కార్మికుల మణిహారం అని అలాంటి చేనేత రంగాన్ని గత బీఆర్ఎస్ బీజేపీ పాలకులు విస్మరించి ఆ రంగాన్ని కష్టాల ఊబిలోకి నెట్టేశారని కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు ఆవేదన వ్యక్తం చేశారు సిరిసిల్లా జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సిరిసిల్ల పవర్ లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆత్మీయ సమావేశం కాంగ్రెస్ పార్టీ ప్రకాష్ అధ్యక్షతన గురువారం జరిగింది అటెండ్ చేసి మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది ఏ విస్తది మాకు అని ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినారు అంతకన్నా ముందు మీకు దుస్థితి రావడానికి కారణం ఏంటి ఒక్కసారి ఆలోచించండి పదేళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది పదేళ్ళు బీజేపీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు పార్లమెంటు కాంటెస్ట్ చేసే నాయకుడు బండి సంజయ్ ఐఏఎన్ ఉన్నాడు ఇంకొక నాయకుడు బిఆర్ఎస్ వినోద్ కుమార్ గారు అంతకల్లో ముందు అన్నారు మీకు చేయాలి వస్త్ర విహార్ అని ఒక ఆలోచించిన కోఆపరేటివ్ సొసైటీ దాంట్లో స్టేట్ భాగస్వాములు ఉంటారు ఆసాము భాగస్వామ్యులు ఉంటారు కానీ కూడా భాగస్వామ్యులు ఉంటారు అందరినీ భాగస్వాములు చేసి ఆ వర్ష విహారని చెప్పి శిల్పాలామం పక్కన ముఖ్యమంత్రి గారిని ఒక రెండు ఎకరాల జాగా ఫ్రీగా ఇయ్యమని అడిగి అక్కడ ఒక వంద కోట్ల రూపాయలైన ఇచ్చి ఒక మాల్ గ్రౌండ్ ఫ్లే కోర్టు గ్లాస్ పసాద్ మాల్ కట్టి ఎక్కడైతే జేసీ బ్రదర్స్ ఎట్లనైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎట్లనైతే చెన్నై షాపింగ్ మాల్ ఉండదో అటువంటిది దాంట్లో పెట్టి రోజు పది లక్షల సేల్ చేసేలాగా చేస్తే ఆ బిల్డింగ్ ద్వారా ఆ బిల్డింగ్లో సేల్ ద్వారా ముప్పై ఆరు కోట్లు సంవత్సరానికి పది లక్షల సేల్ అంటే అయితే ఇప్పుడు ఈ జేసీ బ్రదర్స్ ఇవన్నీ చైన్ లాగా ఎట్లా ఎక్స్టెన్షన్ అయినాయో జేసీ బ్రదర్స్ కు యాభై రెండు స్టోర్స్ ఉన్నాయి చెన్నై షాపింగ్ మాల్కు ముప్పై ఉన్నాయి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు నలభై ఉన్నాయి ఖంబోం లో కరీంనగర్లోకి జూన్ నగర్ తోటి నల్గొండ సరూల్ నగర్ తోటి కూకట్పల్లితోటినగర్ తోటి అట్లా ఆరు నెలలతోటి వస్త్ర విహారం కూడా ఎక్స్పెన్షన్ చేసి ఒక మూడు నాలుగు ఏళ్ళ ముప్పై నలభై షోరూమ్ చేస్తే దాని ద్వారా ఒక ఆరు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల క్రమంలో సంక్రమిస్తుంది అది కూడా అడిషన్ టు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కంటిన్యూ అవుతూ ఈ ఆరాస మీరు పన్నెండు నెలలు నడిపేలాగా ఇప్పిస్తూ ఈ లూమ్స్ కూడా ఏదైతే పాత లూమ్స్ పనికిరాని లూమ్స్ ప్రాబ్లమ్ ఉన్న రూమ్స్ తీసేసి కొత్త లూమ్స్ ఏదైతుందో తెచ్చే ప్రయత్నం దానికి సబ్సిడీ ఎంత మేరకు తీసుకురావాలి ఎంత తీసుకురావాలి యామ్ ఇండస్ట్రీ కూడా గుజరాత్కు పంపకుండా ఇక్కడ పెట్టే ఆలోచన ఎట్లా చేయాలి గవర్నమెంట్ ఎట్లా దోహదపడుతుంది ఇండస్ట్రియలిస్టులు ఆదిత్య జిల్లా రిమన్ క్లబ్ వాళ్ళను లేకపోతే వాళ్ళను సింగానియా లేవంట్స్ వాళ్ళను లేక రిలయన్స్ వాళ్ళను ఇన్వాల్వ్ చేసి ఇండస్ యామ్ ఇండస్ట్రీ స్పిన్నింగ్ మిల్ ఇండస్ట్రీ ఇక్కడ ఎలా తేవాలి ఎట్లా పెట్టేయాలి ఒక డిజైనర్ను ఎక్స్క్లూజివ్గా సిరిసిల్ల కోసమే అలాట్మెంట్ చేసి సిరిసిల్లకి ఒక హ్యాండ్ టెక్నాలజీ టెక్నాలజీ సెంటర్ను ఖచ్చితంగా తీసుకొచ్చి ఎన్ఐఎఫ్పి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ డిజైన్ వాళ్ళ ఎక్స్టెన్షన్ సెంటర్ ఇక్కడ ఒక పెట్టి ఒక పది పదిహేను మంది ఫ్యాకల్టీ ఇక్కడ ఉండి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ మన చేనేత కాలేజీలకు చేసేలాగా మోడీ గారు వారణాసిలో పెట్టుకున్నాడు లో ఉన్న ఎన్ఐఎఫ్పిని దాని ఎక్స్టెన్షన్ సెంటర్ను వారణాసిలో పెట్టుకున్నారు ఎనిమిది గోడ్ల ఎక్స్పెండిచర్తో Ai, meu